ఎంత వాస్తు నియమాల ప్రకారం ఇల్లు నిర్మించుకున్నప్పటికీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఫీల్ కాలేకపోతున్నారా? ఎప్పుడూ ఇంట్లో చిరాకుగా అనిపిస్తుందా? నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఇంట్లో ఏదైనా చేయాలి అని భావిస్తున్నారా? అయితే ఈ ఒక్క వస్తువును తెచ్చుకొని ట్రై చేయండి అని చెబుతున్నారు. జీవితంలో చెడు శకునాలు దూరంగా ఉంచడానికి, అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావడానికి శంఖాన్ని పెట్టుకోవలసిన అవసరం ఉందని చెబుతున్నారు. హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. వాస్తుశాస్త్రంలో శంఖం యొక్క ప్రాధాన్యత చెప్పబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజు ఇంట్లో శంఖం శబ్దం ప్రతిధ్వనిస్తే ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెబుతున్నారు. హిందువులు ప్రతి ఇంట్లోనూ శంఖాన్ని తప్పనిసరిగా పెట్టుకోవడం వల్ల మేలు జరుగుతుందని సూచిస్తున్నారు. వాస్తుశాస్త్రంలో శంఖం స్థాపనకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుందని చెబుతున్నారు. ఇంట్లో శంఖాన్ని ఉంచడం వల్ల అంతా శుభమే జరుగుతుందని చెబుతున్నారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు శంఖాన్ని కుడివైపున ఉంచాలని చెబుతున్నారు. ఇంట్లో శంఖాన్ని సవ్య దిశలో ఉంచి పూజలు చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెబుతున్నారు. మంచి రోజున ఇంట్లో శంఖాన్ని తెచ్చి పెట్టుకోవడం మానసిక ప్రశాంతతను ఇస్తుందని, ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయని చెబుతున్నారు. ప్రతిరోజు శంఖం ఊదిన ఇల్లు, ఇంటి పరిసరాలు శుభప్రదంగా ఉంటాయని చెబుతున్నారు. శంఖం ధ్వని నుండి ఓంకార శబ్దం వస్తుందని, ఇది ఇంట్లో కావలసిన సానుకూల శక్తిని నింపుతుందని అంటున్నారు. ఇక శంఖం విషయంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది శంఖం పెట్టే స్థానాన్ని పవిత్రంగా ఉంచాలి. శంఖాన్ని పూజ గదిలో కుడివైపున మాత్రమే పెట్టాలి. శంఖాన్ని నీటితో నింపి ఇంట్లో అన్ని గదుల్లో ప్రతి మూలన చల్లుకోవాలి. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు అంతా బయటకు పోతుంది. మంచి వాతావరణం నెలకొంటుంది. మనశ్శాంతి లేక ప్రతిరోజు ఇంట్లో గొడవలు పడే వాళ్లు శంఖాన్ని పెట్టుకోవడం వల్ల మనశ్శాంతిని పొందుతారు. వాస్తు దోషాలు లేకుండా సంతోషంగా ఉంటారు. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, ఇతరులకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.